ఈయన పేరు గూగుల్ గోల్డెన్ బాబా. అదేం పేరు అనుకుంటున్నారా? నిజమే, ఈయన పేరు గూగుల్ గోల్డెన్ బాబా. ఎందుకంటే ఆయన రోజు దాదాపు నాలుగు కేజీల బంగారు నగలు వేసుకుంటారు. కాన్పూర్కు చెందిన మనోజ్ సెంగర్కు బంగారం అంటే విపరీతమైన పిచ్చి. బంగారు నగలంటే చాలా ఇష్టం. తను ఇలా తనకు నచ్చినన్ని బంగారు నగలు వేసుకోవడాన్ని, తనకు ఇంత మంచి అవకాశం రావడాన్ని మొత్తం దేవుడి దయగా భావిస్తుంటాడు. తన దగ్గర ఎంత బంగారం ఉందో, రోజు ఎంత వేసుకుంటున్నానో బరువు చూసి మరీ వేసుకుంటాడట. అయితే తానేమి బంగారు వ్యాపారిని కాదంటున్నారు మనోజ్.
हम इसको तो प्रभु की मर्जी से जोड़ते हैं, क्योंकि जैसे कोई व्यक्ति जो काम करता है उससे उसे पुकारा जाता है। अब सोना पहनने लगे लोग golden baba कहने लगे, आप जब पत्रकार करते हो लोग आपको पत्रकार कहने लगते हैं। ये तो खास बात नहीं, ये तो प्रभु की मर्जी से हो रहा है, हरि कृपा से हो रहा है।
कितना सोना आप पहनते हैं लगभग?
अब सोना हम शौक के लिए तौल तौल तीन चार हम तो शौक के लिए सोना पहनते, तौल के लिए सोना पहनते, व्यापारी थोड़ी तौल के तौलना है, जो मन वो पहन लिया।
కోవిడ్ వ్యాప్తి చెందినప్పుడు సెంగర్ తన కోసం ఒక బంగారు మాస్క్ తయారు చేయించుకున్నారు. దీంట్లో అప్పట్లో ఆయన మాస్క్, ఆయన దగ్గరున్న బంగారం సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది. అంతేకాదు, గతంలో ఆయన వెండి బూట్లు వేసుకునేవారు. వాటి బరువు దాదాపు నాలుగున్నర కేజీలు. కానీ ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ప్రధానమంత్రి అయ్యే వరకు ఆ వెండి బూట్లు వాడనని ఆయన శపథం చేశారు.